విశేషమైనటువంటి సంకల్పం చేసుకున్నాను. ఆ సంకల్పంలో అనేక విషయాలు కూడా మనం చెప్పుకోవడం జరిగింది. అయితే ఇక్కడ విశేషం ఏమిటంటే ఈ 9 రోజులు కూడా అనాది కాలం నుంచి కూడా మరి అనేక ఆచారాలు ఉన్నాయి మనకు. వివాహంలో గౌరమ్మను పూజిస్తాం మనం. విద్యారంభంలో అక్షరాభ్యాసం చేస్తూ ఉన్నప్పుడు సరస్వతి అమ్మవారును ఆరాధన చేస్తూ ఉంటాం. ఇంకో కొద్ది రోజుల్లోనే దీపావళి పండుగ వస్తుంది. దీపావళి పండుగ రోజున లక్ష్మీ అమ్మవారును ధనలక్ష్మి రూపంలో, అదేవిధంగా కేదారేశ్వర వ్రతం రూపంలో కూడా అమ్మవారిని మనం ఆరాధన చేస్తూ ఉంటాం. అంతేకాకుండా ఏ శుభకార్యంలోనైనా కానీ ఇక్కడ ఎట్లా అంటే వేదం శాస్త్రం కూడా ఏం చెప్పింది అంటే శక్తి అమ్మవారి పేరే ముందు, ఆ తర్వాతనే అయ్యగారి పేరు వస్తుంది. మేము పూజ ప్రారంభంలో కూడా ఇంతకుముందు చెప్పాను నేను, మీరు 5 మాటలు అక్షతలు వేయమన్నారు మిమ్మల్ని. శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః అన్న మొదలు లక్ష్మీవారి పేరు చెప్పారు, లక్ష్మి తర్వాతనే నారాయణమూర్తి వచ్చాడు. అదేవిధంగా ఉమా మహేశ్వరాభ్యాం నమః అన్నాం. ఉమా పార్వతమ్మవారు. వాణి హిరణ్య గర్భాభ్యాం నమః. వాణి అంటే సరస్వతమ్మవారు, హిరణ్య గర్భుడు అంటే బ్రహ్మదేవుడు. వాణి హిరణ్య గర్భాభ్యాం నమః అంటే దీన్ని బట్టి మీకు ఏమర్థం అవుతున్నది? మగవాళ్ళు వాళ్ళ శక్తి అనేటువంటిది ఒంటరిగా ప్రదర్శించలేరు. శక్తి రూపంలో ఉన్నటువంటి మహిళలు భర్తతో కూడి ఉన్నప్పుడు మాత్రమే పూర్తిగా వాళ్ళ యొక్క శక్తిని చూపించగలుగుతూ ఉంటారు. అంటే అందుకొరకే వ్యాకరణ శాస్త్రంలో కూడా దంపతుల నామము కలిసి చెప్పేటప్పుడు స్త్రీ నామాన్ని ముందుగా ఉచ్చరించడం జరుగుతూ ఉంటుంది. అందుకే జాయ జాయాపతి అంటారు. జాయ అంటే భార్య, పతి అంటే భర్త. అంటే ముందు శాస్త్రం ఏం చెప్తున్నది అంటే భార్య పేరు ముందు చెప్పండి, భగవంతుడే వారి వారి భార్య పేర్లు ముందు చెప్పే పద్ధతి ఉంది. మనం కూడా ఇంటికి ఏమైనా బోర్డు పెట్టుకునేటప్పుడు కూడా ఇంటి మహిళ పేరు ముందు పెట్టి ఆ తర్వాత పురుషుడి పేరు పెట్టడం వల్ల లక్ష్మమ్మ వారు స్థిరంగా ఉంటుందనేటువంటిది ఇక్కడ శాస్త్రం కూడా చెప్తూ ఉంది. అంటే స్త్రీమూర్తి అనేటువంటిదే దేవీ తత్వం. దేవీ తత్వం అంతా కూడా స్త్రీమూర్తే. మీ అందరికీ కూడా తెలుసు, ప్రతి గ్రామంలో కూడా ఒక గ్రామ దేవత ఉంటారు. మనము పోచమ్మ రూపంలో, అదేవిధంగా రేణుక ఎల్లమ్మ రూపంలో రకరకాల మరి గ్రామ దేవతలు ఉంటారు. గ్రామీణులు కూడా పల్లెటూళ్ళలో కూడా వాళ్ళ వాళ్ళ సంప్రదాయాన్ని బట్టి, స్థానిక ఆచారాలను బట్టి అమ్మవారును ఆరాధన చేయడం అనేటువంటిది మనం ఎప్పుడు కూడా చూస్తూ ఉంటాం. బోనాలు వచ్చాయంటే బోనం ఎత్తుకొని అమ్మవారిని పూజ చేస్తూ ఉంటాం. ఏ ప్రకారంగా చూసినప్పటికి కూడా అమ్మవారు శ్రీదేవి శక్తి స్వరూపురాలు. ఎందుకంటే మరి శంకరాచార్యులు కూడా, శంకర భగవత్పాదులు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. శివశక్త్యాయుక్తో యది భవతి శక్తి ప్రభవితుం నచేదేవం దేవో న ఖలు కుశల స్పందితుమపి. ఇంకా అంటాడు, అదస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృ పుణ్య ప్రభవతి. అంటే తోడుగా శక్తి అనేటువంటిది ఉన్నప్పుడు మాత్రమే శివుడు కూడా సృష్టి స్థితి లయాలు చేయడానికి సమర్థత శివునికి కూడా ఎప్పుడు వస్తున్నదయ్యా అంటే శక్తితో కూడా ఉన్నటువంటి శివునికి మాత్రమే సృష్టి స్థితి లయాలు చేసేటువంటి సమర్థత వస్తున్నది. అంటే అందుకొరకే ఓ తల్లి, ఓ జగదంబ, నీవు బ్రహ్మ విష్ణు రుద్రులు కూడా వాళ్ళు కూడా నిన్ను ఆరాధన చేస్తూ ఉంటారు. కాబట్టి మొదట నీ పేరే చెప్తూ ఉంటాము. నిన్ను నమస్కరించిన తర్వాతనే అనేక రకాల భాగ్యం కలుగుతూ ఉంటుందన్న విషయాన్ని శంకర భగవత్పాదులు, శంకరాచార్యులు కూడా సౌందర్యలహరి అనేటువంటి దాన్ని రాస్తూ ఉన్నప్పుడు ప్రథమ శ్లోకంగా మరి ఈ శ్లోకాన్ని శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితుం నచే దేవం దేవో న ఖలు కుశల స్పందితుమపి అతస్త్వామారాధ్యం హరిహర విరించుదాభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృతం పుణ్యప్రభవతి అంటూ ఆ విధంగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మరి అమ్మవారిను మనం అనేక రకాలుగా ఆరాధన చేస్తూ ఉంటాం. అవకాశం వచ్చింది మన జీవితంలో నిత్యం సంసార.